లైన్స్ క్లబ్ ఆప్ నెల్లూరు సేవాప్రియ ప్రెసిడెంట్ గా T పద్మ రాజ్ నన్ను 2023-24 సంవత్సరానికి ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నారు. అందుకుగాను మేము ఆ సంవత్సరం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ లయన్స్ క్లబ్ నెల్లూరు సేవా ప్రియ తరపున మహిళా ఉచిత కుట్టు మిషన్ రేబాల వారి సందు క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ నందు ఉన్నది. ఇక్కడ 45 సంవత్సరాలుగా సంవత్సరానికి 60 మంది మహిళలకు కుట్టు పని నేర్పిస్తూ వాళ్ళకి జీవన ఉపాధి కల్పిస్తూ ముందుకు సాగిస్తున్నాము. నాకు 2023-24 బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు మరియు మా కుట్టు మిషన్ సేవా కార్యక్రమం కూడా అవార్డు వచ్చింది. అది వాళ్ళకి నేను ఇస్తున్నాను. ఇందుకు మాకు సహకరించిన అందరూ లయన్స్ మిత్రులకు కృతజ్ఞతలు. అలాగే ఈరోజు మా పీడీజీ why Amruthavalli, అలాగే ప్రెసిడెంట్ అనురాధ, సెక్రటరీ శిరీష, నళిని, అలాగే యశోద, సునంద, మా లయన్ సంతోష్, లయన్ మురళీకృష్ణ, లయన్ మోహన్ రాజు వీళ్ళందరూ వచ్చి పాల్గొన్నారు. వీళ్ళకి మా కృతజ్ఞతలు.
నిన్న మా అమ్మగారు షాప్ ఇక్కడే ఉంది మెయిన్.
అట్టే ఉన్నాయి, ఫోటో తీయాలి.
PDG lion Y Amruthavalli, Lions Club of Nellore Sevapriya నుంచి నేను గవర్నర్గా ఎలక్ట్ అవ్వడము, అలాగే మల్టిపుల్లోనే 45 ఇయర్స్గా సూయింగ్ సెంటర్ మెయింటైన్ చేసే సంస్థలో, లయన్స్ సంస్థలో మనది చాలా గుర్తింపు ఉన్న లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు. మరి అటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు self employment కోసం పేద మహిళలకు ఉచితంగా సూయింగ్ నేర్పించడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అటువంటి సూయింగ్ సెంటర్ని మేము 40 ఇయర్స్గా మెయింటైన్ చేస్తున్నామంటే ఇది ప్రతి ఒక్క గవర్నరు మమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క సంవత్సరం కూడా మాకు ఇలాంటి అవార్డ్స్ వస్తున్నారు. దాని సందర్భంగా 22-23 లయన్స్ గవర్నర్ చంద్రప్రకాష్ గారు ఫ్రమ్ ప్రొద్దుటూర్, ఆయన యొక్క డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్లో మరి మా ప్రెసిడెంట్ని మేము చేసే సేవ సర్వీస్ సెంటర్ని గుర్తించి మా ప్రెసిడెంట్ కానీ సూయింగ్ సెంటర్ కానీ అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ రోజు మేము అటెండ్ కానందున మరి ఈరోజు మా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మాకు సీనియర్ మెంబర్ అయిన సంతోష్ గారి ముందు, అలాగే ప్రెసిడెంట్ హస్బెండ్ మోహన్ రాజ్ ముందరు, టీచర్ ముందర ఈ అవార్డు తీసుకోవాలని వాళ్ళంతా ఉత్సాహంతో సూయింగ్ సెంటర్కి వచ్చి ఈ అవార్డుని ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి నైస్ అకేషన్ ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మాకు వస్తున్నందుకు ఎంతో గర్వంగా భావిస్తూ, మరి ఇటువంటి సూయింగ్ సెంటర్ ఇంత చక్కగా మెయింటైన్ చేస్తున్న మా అన్న సంతోష్ గారికి, అలాగే నేను నా నిర్మించిన అనుకోవచ్చు అటువంటి వసుంధర teacher from 35 years teacher, ఇటువంటి వాళ్ళు ఇద్దరు లైన్ లేడీస్ సహాయంతో మేము ఏది సక్సెస్ చేసినా మా వెనక ఉండే లైన్స్ సహకారంతో ముందుకెళ్తున్నందుకు we are proud to be as a lion. Sevapriya అంటే సేవకి మారు పేరు సేవాప్రియ. So where there is a need, there is a lion. Thank you for giving this.
Sewing సెంటర్కి వీళ్ళకి సేవ చేసినందుకు నాకు గవర్నర్ గారు మన డిస్ట్రిక్ట్ లెవెల్లో నాకు ఈ అవార్డు ఇచ్చారు, సూయింగ్ సెంటర్కి ఇచ్చారు. ఇది అలాగే సేవాప్రియకి నా అప్పుడు ప్రెసిడెంట్గా చేసినందుకు నాకు ఈ అవార్డు ఇచ్చారు. కావున ఈ సూయింగ్ సెంటర్ అవార్డుని నేను ఈ టీచర్ గారికి బహుకరిస్తున్నాను. నేను లయన్ పద్మారాజు, 2002 లైన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు సేవాప్రియ. నేను ప్రెసిడెంట్గా 2002 2003 సంవత్సరాలు ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు.
23, 22, 23.
22, 23 సందర్భం అప్పుడు ఆ సంవత్సరం నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. నేను నా శక్తి కొద్దీ సేవలు చేశాను. నా సూయింగ్ సెంటర్ గత 45 సంవత్సరాలుగా ఎనలేని కృషి చేస్తూ ఎంతోమంది జీవనోపాధి కల్పిస్తున్నాము. వాళ్ళు కుట్టు మిషన్ నేర్చుకొని ఇంత ఓపికగా వాళ్ళు రావటము, మాకు ఈ టీచరు వాళ్ళకి ఓపికగా చెప్పటము, మన లైన్ నెంబర్ అయినటువంటి సంతోష్ గారు కూడా చాలా కృషి ఉంది. అట్లే మన పీడీజే అమృతవల్లి గారు కూడా మా ఎంతో సేవ చేస్తారు. మేము ఏది అడిగినా కూడా మాకు అన్ని సదుపాయాలు చేస్తాం. వాళ్ళ ఈ కుట్టు మిషన్ నేర్చుకొని వాళ్ళు ఇంట్లో అంతా జీవనోపాధి చేసుకుంటూ ఇప్పటికీ వాళ్ళు నేర్చుకుంటూ చాలామంది సంవత్సరానికి ఒక 3000 మంది దాకా పని నేర్చుకుంటున్నారు, వాళ్ళ జీవనోపాధి కల్పించుకుంటున్నారు. అలాగే కొన్ని సేవలు కూడా చేశాము. నా టైంలో నేను చేశానని బాగా చేశానని అనుకుంటున్నాను. ఇప్పుడు సంవత్సరానికి కొత్త ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ట్రెజరర్ వస్తారు. నా టైంలో సునంద గారు ట్రెజరర్గా పనిచేశారు. ఆవిడ ప్రతి గురువారం మామూలుగా ఈ బోడిగారి తోటని ఎక్కడంటే అక్కడ భోజనాలు, బీదోళ్ళకి భోజనాలు పంచటము, వాళ్ళు మురళీకృష్ణ గారు కానీ సునంద గారు కానీ ఎంతో సహాయం చేశారు. అలా సెక్రటరీ రాణి గారు, ఆమె కూడా నా వెన్నంటి ఉండి వీళ్ళందరూ మా లైన్ లేడీస్ అందరూ ఎక్కడ ఫోన్ చేసి చెప్పినా వాళ్ళు అక్కడ రావటము, నాకు సహాయం చేదోడుగా ఉండటము అన్నీ చేశారు. అలాగే ఇప్పుడు కొత్త ప్రెసిడెంట్ కూడా ఉంటారని ఆశిస్తూ నేను ఈ అవకాశం ఇచ్చినందుకు వీళ్ళందరూ కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.